నేను doctor Ramachandra Reddy, advanced laparoscopic surgeon, మాతాశ్రీ హాస్పిటల్స్, నరసరావుపేట. ఈరోజు మన మాతాశ్రీ హాస్పిటల్స్లో లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన advanced laparoscopic equipment 3D 4K Storz company machine from German made ఈరోజు మన హాస్పిటల్లో ఇన్స్టాల్ చేశాము. ఈ కార్యక్రమానికి మనకు బ్లెస్సింగ్స్ ఇవ్వటానికి డాక్టర్ అరవింద్ బాబు గారు, మన ఎమ్మెల్యే గారు నర్సరావుపేట నుంచి, మరియు మన ఎక్స్ ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి గారు, అలాగే మురళీ గారు, డిస్టిక్ రెవెన్యూ ఆఫీసర్ వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మనం మన పల్నాడు ప్రజలకి ఎప్పటికప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ అప్డేట్ చేస్తూ ఈ ల్యాప్రోస్కోపిక్ సామాన్ని ఇన్స్టాల్ చేస్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతం ఈ ల్యాప్రోస్కోపిక్ సామాను ఇన్స్టాల్ చేస్తున్నందుకు చాలా గర్వపడుతున్నాము. అలాగే ఈ ల్యాప్రోస్కోపీ సామాన్ ఇన్స్టాల్ చేస్తున్నప్పుడు మా ఫ్రెండ్స్ హైదరాబాద్, వైజాగ్, విజయవాడ కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్నప్పుడు ఫోన్ చేశారనమాట. ఇలా ఇంత కాస్ట్లీ ఎక్విప్మెంట్ మీరు ఇక్కడ ఇన్స్టాల్ చేస్తున్నారు, ఇది మీకు ఫీజిబుల్ అవుతుందా లేదా అని అడిగారనమాట. మేము ఒకటే చెప్పాము, మీ కార్పొరేట్ హాస్పిటల్స్లో, మీ సిటీస్లో ఉన్న ప్రజలకి ఎలాగా వైద్యం జరుగుతుందో లేటెస్ట్ టెక్నాలజీతో, అదే లేటెస్ట్ టెక్నాలజీ మా పల్నాడు ప్రజలకి మేము అందించాలనే ఉద్దేశంతో ఈ 3D laparoscopy start చేశాము. మీరు కాస్ట్ ఆఫ్ the surgery ఏమైనా పెంచుతారా ఇలా స్టార్ట్ చేసినందుకని కూడా మా ఫ్రెండ్స్ నన్ను క్వశ్చన్ చేశారు. లేదండి, ఒక్క రూపాయి కూడా పెంచం. ఏ రేటుకైతే అంతకుముందు, ఏ కాస్ట్కి అయితే అంతకుముందు సర్జరీస్ చేస్తున్నామో అదే కాస్ట్తో ఈ లేటెస్ట్ ఎక్విప్మెంట్ కూడా వాడి మనం మన పల్నాడు ప్రజలకి వైద్యం చేయాలనే ఉద్దేశంతో ఈ టెక్నాలజీ మనం ఇక్కడ ఇన్స్టాల్ చేశాము. మిషన్ పేరు స్టార్జ్ కంపెనీ నుంచి లేటెస్ట్ 3D 4K ICG machine అనమాట. ఈ మిషన్ మనకి ఈ 4 డిస్టిక్స్లో కృష్ణా, గుంటూరు, పల్నాడు, ప్రకాశం డిస్టిక్లో సెకండ్ యూనిట్. విజయవాడలో ఒక యూనిట్ ఆల్రెడీ ఇన్స్టాల్ అయి ఉంది, ఇది సెకండ్ యూనిట్ అనమాట. ఆల్మోస్ట్ స్టేట్ మొత్తం మీద చూస్తే ఒక 5 యూనిట్లే ఉన్నాయన్నమాట ఇలాంటి యూనిట్స్. సో ఈ యూనిట్ వల్ల మేజర్ అడ్వాంటేజెస్ ఏంటంటే, మనకి ఆపరేషన్ చేసేటప్పుడు లోపల చిన్న చిన్న నరాలు కూడా చాలా స్పష్టంగా మ్యాగ్నిఫైడ్గా కనిపించడం వల్ల మనం పక్క ఆర్గాన్కి ఇంజురీ అవ్వకుండా ఈ ఆపరేషన్స్ చాలా జాగ్రత్తగా చేస్తామన్నమాట. ఇంకా ఇప్పుడు మనం ఆల్రెడీ మన నర్సరావుపేటలో ఎప్పుడూ లేని విధంగా గత 4 సంవత్సరాల నుంచి మన మాతాశ్రీ హాస్పిటల్స్లో అడ్వాన్స్డ్ ల్యాప్రోస్కోపిక్ సర్జరీస్ చేస్తున్నాం. బేరియాట్రిక్ సర్జరీస్ అవ్వచ్చు, అడ్వాన్స్డ్ హెర్నియా సర్జరీస్ అవ్వచ్చు, ఇంకా అడ్వాన్స్డ్ గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ సర్జరీస్ కావచ్చు. ఈ సర్జరీస్ ఇంకొంచెం ముందు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో మనం ఈ ఎక్విప్మెంట్ ఇక్కడ ఇన్స్టాల్ చేయడం జరిగింది. మనకి డెప్త్ పర్సెప్షన్ అంటారన్నమాట. అంటే ఒక వస్తువు ఏ లెవెల్లో ఉంది, మనకి 2Dలో చూసుకుంటే రెండు ఇక్కడే కనిపిస్తాయి అనమాట.
అవి యాక్చువల్గా లోపల ఇంత దూరంగా ఉంటాయి. అది మన ఇప్పుడు ఈ 3D technology ద్వారా మనం నీట్గా ఇది ఈ డెప్త్ పర్సెప్షన్ తెలుస్తుంది. ఆర్గన్ ఏదన్నా ఒక నరం ఉందనుకోండి, జనరల్గా ఇంత సన్నగా ఉందనుకోండి, మనకి ఇంత మ్యాగ్నిఫైడ్ విజన్లో తెలియడం వల్ల దానికి ఇంజురీ చేయకుండా చాలా జాగ్రత్తగా మనం తీసుకోవచ్చు అనమాట. బయటికి ఏ ఏ ఆపరేషన్ అయినా చాలా జాగ్రత్తగా చేయొచ్చు అనమాట. ఈ రెండు అడ్వాంటేజెస్ ఉంటాయి. సో పేషెంట్కి దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ are complication చాలా తక్కువగా ఉంటాయి, ఎర్లీగా రికవర్ అవుతారు, ఎమ్మటే డిశ్చార్జ్ అవ్వచ్చు అనమాట. సో ఈ అడ్వాంటేజెస్ అన్నీ ఉండటం వల్ల, అండ్ ఎక్విప్మెంట్ చూసుకుంటే పాత ఎక్విప్మెంట్ 10 ల్యాక్స్ ఖర్చు ఉంటే ఈ మిషనరీ 1 క్రోర్ అనమాట. ఈ 1 క్రోర్ కాస్ట్ ఉండడం వల్ల మన పేషెంట్స్కి ఎలాంటి సర్జికల్ ఛార్జెస్ ఏం పెంచట్లేదు. అంతకుముందు ఎలా చేసామో అదే విధంగా ఆపరేషన్ చేయాలనే ఉద్దేశం అండ్ మన పల్నాడు ప్రజలకి the best quality treatment ఇవ్వాలనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు మేము ప్రయత్నిస్తున్నాం. అలాగే మేము చేస్తున్న అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ సర్జరీస్కి ఎప్పటికప్పుడు మా మీడియా మిత్రులందరూ జనంలో తీసుకెళ్తున్నారు. లేటెస్ట్గా రీసెంట్గా ఒక మేజర్ అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ సర్జరీ చేశాము. ఒక అమ్మాయి నాలుగు పెన్నులు మింగేసి సివియర్గా వామిటింగ్స్, కడుపు నొప్పితో వస్తే ఏమంటే అది కూడా లాప్రోస్కోపీతో సర్జరీ చేసి క్లియర్ చేసాం అమ్మాయి ప్రాబ్లం లాప్రోస్కోపీ కంప్లీట్గా. ఇలాంటి సమాచారాన్ని ప్రజలందరికీ అందజేస్తున్న మా మీడియా మిత్రులందరూ కూడా చాలా ధన్యవాదాలు.